నన్ను గెలికితే చాలు తెలంగాణ నుంచి వస్తూనే ఉంటాయి.
తెలంగాణ వాళ్ళంటే మందు మందు ఉండాల్సిందే అన్నట్టు ఫేమస్ చేశారు మీరు
అంతే కదండి. బరాబర్, అవునా కాదా?
అంతేగా అంతేగా.
ఇది స్టేట్మెంట్ అని అట్లా చెప్పేస్తా. నిజంగా మా తెలంగాణ ఫంక్షన్స్ లో మందు లేదంటే ఒప్పుకోరు. ఇప్పుడు మేము ఒక దావత్కి వెళ్తున్నామంటే మా డాడీ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు ఫిక్స్ అయిపోయి వస్తారు. మందు ఉంది అని అంటేనే వస్తారు, లేకపోతే రారు.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
లిటరల్లీ చాలా మంది అప్పు చేసి కూడా చేస్తారు పెళ్లిలు. అదేంది పెళ్లి డెకరేషన్ కో ఫోటోగ్రఫీకో పెట్టరు, మందుకే అప్పు చేసేది. అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నట్టు. మీరు ఎన్ని వెరైటీస్ పెట్టినా నో వన్ కేర్స్. మటన్ ఉండాలి.
నాన్ వెజ్ ముక్క లేనిదే ముద్ద దిగేది కాదు.
పెళ్ళి అయింది ఒక 2-3 డేస్ కే అండి. మా తమ్ముడు వచ్చేసి, బావా ఏ బ్రాండ్ తాగుతావు?
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
మా డాడీ వచ్చి, అల్లుడు బీరా స్కాచా?
అబ్బో.
మీరు నమ్మరు, మా హస్బెండ్ లిటరల్లీ ఒక్క బీర్ కూడా కంప్లీట్ తాగలేడు, ఆయన అలవాటు లేదు కదా.
అవునా, నిజమా?
ఇంకా అప్పుడప్పుడు నేనే ఎంకరేజ్ చేస్తా తెలుసా, మరి ఎందుకు అట్లా ఉంటారు, ఒక వారానికి ఒకసారైనా ఒక బీర్ తాగండి పర్లేదు, ఒక బీర్ తాగండి పర్లేదు, ఎంజాయ్ చేయండి అని అంటా నేనే.
మంచి మంచి కట్టుబాట్లు, పుణ్య దంపతులండి.
లిటరలీ అసలు నువ్వేంటి అందరు తిడతారు పిల్లలు, నువ్వు నన్ను ఎంకరేజ్ చేస్తావేంటి అంటే,
మీరు ఏం చేసినా వెరైటీ ఏనండి.
వెరైటీ లేకుండా ఈ పుల్లయ్య ఏమి చేయడు.
పర్లేదండి మీ గురించి నాకు తెలుసు, మీరు లిమిట్స్ లో ఉంటారు, ఒక బీర్ తాగడంలో తప్పులేదు.
ఆ ఊహ ఎంత బాగుందో.
ఎంత స్ట్రెస్ ఫేస్ చేస్తారు 1 వీక్ అంతా, ఒక్కరోజు కూడా చిల్లవకపోతే ఎట్లా అని నేనే చెప్పేదాన్ని.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
ఇప్పుడు మా డాడీ ఆయన కంప్లీట్ మార్చేశారనమాట. ఇప్పుడు హాఫ్ బీర్ దగ్గర ఉన్న మనిషి 2 బీర్స్ దగ్గరకు వచ్చాడు, బీర్స్ దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు నేనే ఇంకా చాలు ఇవాళ ఎక్కువ అయిపోయింది, ఈ వీక్ నీకు నో బీర్ అని నేనే కట్ చేస్తున్నా ఇప్పుడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?